నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనం వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అందులో మనకు ఈరోజు పదహారవ రోజు పదహారవ అధ్యాయాన్ని విందాం. అయితే మన కీర్తిమంతుడు అనే ఇక్ష్వాకు మహారాజు చాలా చక్కగా, అంటే వశిష్ఠ మహర్షి చెప్పిన వివరించిన విధంగా వైశాఖ ధర్మాలన్నీ ఆచరిస్తూ వాళ్ళ జనాలందరితోని కూడా ఆచరింపజేస్తూ ఆచరింపని వాళ్లకు శిక్షించడం వల్ల అందరూ కూడా చక్కగా వైశాఖ మాసం యొక్క స్నాన జప దాన లు చేస్తూ విష్ణుమూర్తిని అర్చిస్తూ చక్కగా వైశాఖ స్నాన మహిమ వల్ల అందరూ కూడా విష్ణులోకానికి చేరుకుంటున్నారట. అయితే నరకలోకానికి స్వర్గలోకానికి పోయే వాళ్ళు ఎవరూ లేరు. అందరూ చక్కగా సరాసరి విష్ణులోకానికి చేరుకుంటున్నారు. అయితే అప్పుడు ఏమైంది, ఈ ఒకరోజు నారద మహర్షి యమలోకానికి వెళ్ళిండట. వెళ్ళేసరికి యమలోక స్థితి చూసే వరకు యమధర్మరాజు అసలు అక్కడ ఏ విధంగా కూడా ఎవరూ కనిపించడం లేదట. అయితే నారద మహర్షి ఏమడిగాడంటే యముణ్ణి, ఏమిటి నీ నరకంలో నరకవాసులు ఎవరూ లేరా, ఇంట్లో పడేవాళ్ళు ఎవరు లేరా, ఇక్కడ రోదనలు ధ్వనులు వినిపిస్తూ ఉంటాయే ఎప్పుడు, మరి చిత్రగుప్తుడు కూడా ప్రాణుల పాపములను లెక్క వ్రాయుటకు తల మునకలై ఉంటాడు ఎప్పుడూ బిజీగా, మరి ఏమిటి ఇలా ఉన్నారు, సహజంగా బహువిధ పాపాలను చేయు మానవులు నీ లోకానికి వస్తూ ఉంటారు కదా, మరి ఎవరు కనిపించడం లేదేంటి, ఏమిటి కారణము అని అడిగినాను నేను అని అంబరీష మహారాజుకు ఈ వైశాఖ పురాణాన్ని చెప్తూ ఉన్నారు. అయితే శృతదేవముని శృతకీర్తి మహారాజుకు చెప్తూ ఉన్నాడు. దాన్ని నారదుల వారు అంబరీష మహారాజుకు వివరిస్తున్నారు. అప్పుడు నేను యమలోకానికి పోయినప్పుడు ఈ విధంగా జరిగింది అని ఈ వైశాఖ పురాణాన్ని పురాణంలో ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు ఈ పదహారో అధ్యాయంలో. అయితే అప్పుడు ఆ నారద మహర్షి ఆ విధంగా అడగగానే యముడు దీనుడై భూ ఏం చెప్పమంటావు నారద మునీంద్ర, భూలోకంలో ఇక్ష్వాకు వంశం వాడైన శ్రీమంతుడు కీర్తిమంతుడు అనే రాజు ఉన్నాడు. ఆయన మిక్కిలి విష్ణుభక్తుడు. అతడు ధర్మభేరిని మోగించి మరీ ప్రజలందరినీ వైశాఖ వ్రతం అవలంబించేటట్టు చేస్తూ ఉన్నాడు. చేయని వారిని తీవ్రంగా శిక్షిస్తూ ఉన్నాడు. అందువలన భక్తి వలన దండన భయం వలన దండిస్తాడు రాజు అనే భయంతో కూడా ప్రజలందరూ కూడా ఈ వైశాఖ మాస ధర్మాలను ఆచరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క చేసిన పాపాలన్నీ పోగొట్టుకొని విష్ణులోకానికి చేరుతూ ఉన్నారు. ఇందువల్ల నరకానికి వచ్చేవాళ్ళు స్వర్గానికి వచ్చేవాళ్ళు ఎవరు లేకుండా పోయినరు. మరి వాళ్ళ వైశాఖ స్నానాదుల మహిమ వల్ల శ్రీహరిలోకానికి పోతూ ఉన్నారు. కాబట్టి ఇందులో ఇప్పుడు ఈ విధంగా జరగడం వల్ల నేను ఒక మోడునైపోయి ఉన్నాను. ఇక్కడ ఈ పరిస్థితి పోయి పూర్వపు స్థితి రావాలి అంటే నేను భూలోకంలో ఉన్న ఆ రాజుపై దండెత్తి వానిని చంపదలిచాను. మరి నాకు బ్రహ్మదేవుడు అప్పగించిన పని పాపము చేసిన వారిని శిక్షించడము. మరి ద్రవ్యం తీసుకొని కూడా పనివాడు యజమాని చెప్పిన పని చేయకపోతే నరకానికి పోతాడు. మరి నేను కూడా అంతే కదా. మరి యమలోకంన పాపులను విచారించి శిక్షించాలి, అందుకు నియమించబడ్డాను. మరి ఇట్లా చేయకుండా ఊరికే ఉంటే నాకు కూడా పాపం కలుగుతుంది. కాబట్టి ఆ రాజును నేను చంపలేకపోతే ఒకవేళ బ్రహ్మ వద్దకు పోతాను నేను. మరి నేను చేయవలసినది ఏంటి, కిం కర్తవ్యం అని అడుగుతాను అని యమధర్మరాజు నారదుల వారితోని చెప్పారనమాట. చెప్తే అప్పుడు నారదుడు కూడా సరే బాగానే ఉంది, చెయ్యి చెయ్యి మంచిదే అని తన దారిని తాను నారాయణ నారాయణ అనుకుంటూ వెళ్ళిపోయిండు. అయితే అప్పుడు యమధర్మరాజు ఏం చేసిండు అంటే తన వాహనమైన మహిషాన్నెక్కి భయంకరాకారులైన యమదండంను ధరించి భీకరులైన ఏబది కోట్ల యమభటులను తీసుకొని కీర్తిమంతుడి మీదికి యుద్ధానికి పోయిండట.
ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు. అయితే అప్పుడు యుద్ధ సన్నద్ధుడై యమధర యమధర్మరాజు వచ్చాడు అని తెలిసి మరి కీర్తిమంతుడు కూడా సన్నద్ధుడై మిక్కిలి భయంకరమైన యుద్ధం చేసిండట. అంటే యాభై కోట్ల యమభటులను తీసుకొని పోయి ఉన్నా కూడా కీర్తిమంతుడు కూడా తన సైన్యంతో చక్కగా యుద్ధం చేసిండట. మరి మృత్యువు, రోగము, యమదూతలు ఎవ్వరు కూడా కీర్తిమంతుడిని ఏమీ చేయలేకపోయిండట. చేయలేక వాళ్ళు అలసిపోయి పారిపోయిండట. అప్పుడు కీర్తిమంతుడు ఎలా యముడు అన్ని ఆయుధాలన్నీ ప్రయోగిస్తూ ఉన్నాడట. కీర్తిమంతుని మీదికి ఆయుధాలను ప్రయోగిస్తూ ఉంటే అవన్నీ కూడా తిరిగి వచ్చేస్తూ ఉన్నాయట. ఏది కూడా పని చేయడం లేదు. మరి ఇట్లా కీర్తిమంతుణ్ణి ఆయుధముల ముందు శక్తిహీనుణ్ణి శక్తిహీనములైన ఆయుధాలు కూడా ఏం పని చేయలేదట కీర్తిమంతుడి భక్తి ప్రపత్తుల ముందు. అప్పుడు యముడు ఏం చేసిండు, ఇక తుదకు బ్రహ్మాస్త్రాన్ని మంత్రించి దండంను కీర్తిమంతునిపై ప్రయోగించిండట. అప్పుడు మిక్కిలి భయంకరమైన యమదండంను చూచి అందరూ బెదిరిపోయిండట. ఆహాకారాలు పెద్ద శబ్దం చేస్తూ వస్తూ ఉందట అది. అప్పుడు శ్రీహరి తన భక్తుడైన కీర్తిమంతుణ్ణి రక్షణ కోసము తన సుదర్శన చక్రమును పంపాడు అట. అంటే చూసిండ్రా, భక్తుణ్ణి రక్షించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడా పరమాత్ముడు. అయితే ఆ భయంకరమైన సుదర్శన చక్రము ఆ యమదండంను దారిలోనే బ్రహ్మాస్త్రాన్ని శక్తిహీనం చేసి దాన్ని మరలించి యముని పైకే తీసుకుపోతూ ఉందట. మరి విష్ణు భక్తుడైన కీర్తిమంతుడు శ్రీహరికి నమస్కరించి ఆ చక్రముని ఇట్లా స్తుతించాడట. చక్రం మరి యముడి మీదకి వెళ్ళిపోతుంది కదా, అయ్యో అనవసరంగా యముడు చనిపోతాడు అని శ్రీహరిని ప్రార్థించి ఆ చక్రాన్ని కూడా ప్రార్థించిండట. అట్లా కీర్తిమంతుడు ఆ సుదర్శన చక్రాన్ని, అయ్యా నువ్వు రక్షించు, సర్వలోక రక్షాయే ధృతః పురాత్వాం యాచేద్యయ మంత్రాతుం విష్ణుభక్తుం మహాబలం, విష్ణుభక్తుని మహాబలం నువ్వే, మరి నువ్వు కాస్త సహనం వహించి ఆ యముణ్ణి రక్షించు, కృప చేయి అని ప్రార్థించిండట. ప్రార్థిస్తే అప్పుడు సుదర్శన చక్రము యముణ్ణి విడిచి దేవతలందరినూ చూస్తూ ఉండగా రాజు వద్దకు వచ్చి నిలబడ్డదట. ఇప్పుడు యముడు కూడా తన సర్వ ప్రయత్నాలను వ్యర్థములు అయిపోయినాయి కదా, అది గమనించి కీర్తిమంతుణ్ణి చక్కగా మెచ్చుకున్నాడట, సంతోషించాడట. కీర్తిమంతుడు ప్రార్థించి సుదర్శనాన్ని తన ప్రాణాలను కాపాడాడు కాబట్టి, తన ప్రయత్నాలన్నీ వ్యర్థమైనాయి కాబట్టి ఆ సుదర్శనుణ్ణి ప్రార్థించి తనను రక్షించినందుకు అవమానంతో విషాదం పొందాడట యముడు. తన మీదకే యుద్ధానికి వచ్చినప్పటికీ మరి కీర్తిమంతుడు యముని కాపాడిండు కదా, అందుకని అలా తల వంచుకొని సపరివారంగా ఇంకా చేసేదేం లేక బ్రహ్మదేవుని వద్దకు పోయిండట. అప్పుడట బ్రహ్మ సభ తీర్చి ఉన్నాడట. మరి తను సృష్టించిన ఈ మూర్తములు అమూర్తములు అయిన అందరి చేత మరి సృష్టిలో ఉన్న అన్ని లోకాలు పితామహుడు, అన్ని లోకాలకు పితామహుడు, అన్ని లోకాలను సృష్టించినవాడు కాబట్టి ప్రతి దానికి కూడా ఆయననే పితామహుడు, ప్రతి లోకానికి. కాబట్టి లోకపాలకులు, దిక్పాలకులు, రూపము గల ఇతిహాస పురాణాదులు, వేదాలు, సముద్రాలు, నదీ నదాలు, సరోవరాలు, తటాకాలు, పర్వతాలు, వృక్షాలు, అరణ్యాలు, ఇట్లా ఒక్కటి కాదు మొత్తము నిమేషములు, ఋతువులు, అయనములు, అన్ని కాలస్వరూపాలు, అన్ని యోగాలు, కరణాలు, ఇవన్నీ కూడా అక్కడ చక్కగా సమావేశంలో పాల్గొన్నాయట. ఈ విధంగా మరి ఇట్టి దేవతలున్న కొలువులోకి యముడు సిగ్గుతో కొత్త పెళ్లి కూతురు ఎలా వస్తుందో అట్లా తల దించుకొని ప్రవేశించేసరికి అందరూ ఆశ్చర్యపడి చూస్తూ ఉన్నారట. ఇదేమిటి, యముడు చక్కగా సభలోకి ఇలా వస్తున్నాడు, క్షణమైన తీరిక ఉండని ఇతడికి ఇంత తీరిక ఎక్కడి నుంచి వచ్చింది, మరి తల వంచుకొని విషాదంగా వస్తూ ఉన్నాడు, అందరినీ భయపెట్టేవాడు కదా, యముడంటే అందరు భయపడతాడు, అటువంటిది ఈయననే భయపడుతూ తల వంచుకొని సిగ్గుపడుతూ వస్తూ ఉన్నాడు. దీనికి మరి ఆయన తెచ్చిన పాప పుణ్యాల తెలిపే పత్రమేమో అన్ని కొట్టివేతలతోనూ ఉన్నదట. సభలోనున్న భూతములు దేవతలు అందరూ ఆశ్చర్యపడ్డారట. యమధర్మరాజు బ్రహ్మ పాదాల మీద పడ్డాడట ఏడుస్తూ, రక్షించు రక్షించు అని. మరి స్వామి, అయితే ఇట్లాంటి పరాభవము జరిగింది నాకు, మానవుల పుణ్యపాపాలను తెలపడంలో పాపములను నేనే వ్రాయించి నేనే కొట్టివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది నాకు, నేను నిస్సహాయుణ్ణి అయిపోయినా మరి చేతులు ముడుచుకొని ఉండవలసి వచ్చింది అని పలికి ఆ బ్రహ్మ వింటూ నిశ్చేష్టుడైపోయిండట. దీన్ని చూసి సభలో అందరూ గగ్గోలు బయలుదేరింది. అవునా, అట్లయిందా, ఏదైనా విషయం జరిగితే పది మంది పది రకాలుగా మాట్లాడుతూ ఉంటారు కదా, ఆ విధంగా అందరు గగ్గోలు పెడుతూ ఉన్నారట, ఇలా జరిగిందా అని. అప్పుడు ఈయననేమో ప్రాణులన్నిటినీ ఏడ్పించేవాడు, ఈయన ఏడుస్తున్నాడు. శుభమును పొందున చెడు చేసిన వాడు చెడును పొందక ఏమవుతుంది, ఈయన అందరి పాపాలను చేస్తూ ఈయనను అందరినీ శిక్షిస్తాడు కాబట్టి ఈయనే శిక్షపడుతున్నాడు, ఈయన బాధపడుతుండు. మనం లోకంలో ఎలా అంటాము, ఎవరైనా మనకు అన్యాయం చేస్తే వాళ్ళకి ఏదైనప్పుడు అన్యాయం చేసిన వాడికి ఏమవుతుంది, అదే అవుతుంది అంటాం కదా. మరి ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయిండు, కవిత అక్కడికి జైలుకు వెళ్ళింది అంటే వాళ్ళు చేసిన పాపాల వల్ల వాళ్ళు వెళ్ళారు అని అంటూ ఉంటాం కదా. ఇక్కడ కూడా అదే విధంగా అంటూ ఉన్నారట. అయితే అప్పుడు చెడును పొందక మరి మంచిని ఎలా పొందుతాడు, తప్పు నాయన సభలోని వారు పలు విధాలుగా వాళ్ళకు వాళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే అందులో వాయువు సభలోని దిక్పాలకుల్లో ఒకడు, అది మనకు వాయువు సభలోని వారిని నిశ్శబ్దంగా ఉండమని ఎవరో ఒకళ్ళు చేయాలి కదా ఆ టైంలో, మీరెవరు మాట్లాడకండి అని నిశ్శబ్దపరిచి బ్రహ్మపాదాలపై పడి ఏడుస్తూ ఉన్న యమధర్మరాజును ఆయన లేపి ఆలింగనం చేసుకొని దుఃఖించకు అని అతనికి ఆసనంలో కూర్చోబెట్టి ఊరడించి, నిన్ను పరాభి పరాభవం చేసిన వాళ్ళు ఎవరు, నీ పని నిన్ను చేసుకోనీయకుండా అడ్డగించిన వాళ్ళు ఎవరు, ఈ పాప పట్టికను ఇట్లా తుడిచిన వారెవరు, వివరంగా చెప్పు. నీవెందులకు వచ్చావు అసలు? అందరినూ పరిపాలించువారే నీకును నాకును ప్రభువు, భయం లేదు, మనమందరము ఒకటే, నువ్వు బాధపడాల్సిన పని లేదు, నీకు వచ్చిన కష్టం ఏంటిదో చెప్పు అని వాయువు మెల్లగా ఊరడించి అడిగాడట ధర్మరాజును. అప్పుడు అతను అతి దీనంగా జరిగిన విషయాన్ని చెప్పాడట. మరి ఏం చెప్పాడు ఏంటిది అనేది మనము ఇంకొక అధ్యాయంలో తెలుసుకోవాలి. ఇది నారద మహర్షి అంబరీష మహారాజుకు ఈ యమధర్మరాజు యొక్క పరిస్థితిని ఈ విధంగా జరిగింది. కీర్తిమంతుడు వైశాఖ మాసం యొక్క ధర్మాలను ఆచరించడం వల్ల, చక్కగా ఆచరించడం వల్ల అతనికి ఈ విధంగా జరిగింది అని చెప్పి తెలియజేసిండు. ఇది వైశాఖ మాసం పుర వైశాఖ పురాణంలో పదహారో అధ్యాయము సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.